Hi friends, welcome back to my channel Rayalaseema Ruchulu by Aparna. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ని చూస్తున్నా, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా, ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో మొత్తం చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నార్మల్గా మనం రాగి పిండితో జావ కాసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా ఒక్కసారి సూప్ ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకైతే the best recipe అని చెప్పచ్చండి. చాలా బాగుంటుంది. చల్లగా ఉన్న టైంలో ఇలా వేడి వేడిగా సూప్ చేసుకొని తాగామంటే గొంతుకు రిలీఫ్గా కూడా ఉంటుందన్నమాట. ఎప్పుడు కనుక ట్రై చేయకపోతే కంపల్సరీగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సూప్ చేసుకోవడానికి ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్కి బదులుగా నెయ్యి కూడా వాడుకోవచ్చండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని తోలు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇంకా అలాగే ఒక ఇంచి అల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న ఉల్లిపాయ, అలాగే కొద్దిగా క్యారెట్, కొద్దిగా బీన్స్ని కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. మీ దగ్గర ఉంటే కనుక గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ వేగడం కోసం కొద్దిగా సాల్ట్ వేసేసుకొని గ్యాస్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిసేపటికైతే వెజిటేబుల్స్ కొద్దిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు అందులో ఒక 2 గ్లాసుల నీళ్లు వేసుకోండి. ఈ నీళ్ళు అయితే దాదాపుగా ఒక ముప్పావు లీటర్ వరకు ఉంటాయండి. నీళ్లు మరిగేలోపు ఒక 5-6 మిరియాలని తీసుకొని వాటిని అయితే కొద్దిగా కచ్చాబిచ్చాగా దంచుకొని పక్కన పెట్టేసుకోండి. నార్మల్గా మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా అప్పటికప్పుడు దంచుకొని వేసుకున్నామంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. అవి దంచేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక 2 స్పూన్లు రాగిపిండి వేసుకోండి. నేను తీసుకున్న 2 గ్లాసుల నీళ్ళకి 2 స్పూన్ల రాగిపిండి అయితే సరిపోతుందండి. మనకు సూప్ అంటేనే కొద్దిగా లిక్విడ్ లాగా ఉండాలన్నమాట. అలా లిక్విడ్ లాగా ఉంటేనే తాగడానికి చాలా బాగుంటుందండి. ఇప్పుడు రాగిపిండిలో కొద్దిగా నీళ్లు వేసుకొని ఉండలేం లేకుండా బాగా కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. ఈలోపు మనం గ్యాస్ పైన పెట్టుకున్న ఎసరు కూడా కొద్దిగా తెరిలిపోయి వెజిటేబుల్స్ కూడా బాగా ఉడికిపోయి ఉంటాయండి. ఇప్పుడు అందులో మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని మళ్ళీ ఒకసారి స్పూన్తో బాగా కలిపేసుకొని ఆ ఎసరులో వేసేసుకోవాలన్నమాట. ఎసరులో వేసిన తర్వాత ఒకసారి ఉప్పు అన్నీ చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఉప్పు అడ్జస్ట్ చేసేసుకొని మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. ఒక 2-3 నిమిషాలు బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు అందులో ముందుగానే దంచి పెట్టుకున్న మిరియాల పొడి వేసేసుకొని మళ్ళీ బాగా కలిపేసుకొని ఉడకనివ్వాలన్నమాట.
గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆ రాగి పిండి మొత్తం కొద్దిగా థిక్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. కొద్దిసేపు ఉడికిన తర్వాత అలా థిక్గా అయిపోతుందన్నమాట. ఇలాగే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇంకొద్దిసేపు ఉడికించుకుంటూ పైనుంచి కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోండి. ఉంటే వేసుకోండి, లేదంటే లేదనమాట. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. స్ప్రింగ్ ఆనియన్స్ని కొత్తిమీరని కూడా కొద్దిసేపు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ జావలో ఉడికించామంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలాగే ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకున్నామంటే రాగి పిండితో సూప్ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు కిందికి దించేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకొని తాగడమేనమాట. సూప్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. జలుబు చేసిన వాళ్ళకైతే గొంతుకు మంచి రిలీఫ్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.